ఇక్కడ ఉంది మాత్రం శరత్ డ్రైవర్, ఇటు ఉన్నది భాను, ఆయన సత్య.
I'm Pinky.
So మేము నలుగురం కలిసి బాసరకి అయితే వెళ్ళబోతున్నాము. తిన్నది లోపట్టున్నది బయటికి రాకుండా కాపాడడానికి.
నువ్వు కావాల్సింది వేరే ఎక్కడో ఉంది, వేరే ఎక్కడో ఉంది.
క్రికెట్ ఆడతాడు.
దిల్లే ఇండియా, దిల్లే ఇండియా. ఈ కాఫీ కొంచెం
ఏంటి
టేస్ట్ అయితే నాకు తెలీదు. సో డ్రైవర్ అయితే ఇంత క్యూట్ క్యూట్ గా అలా సైలెంట్ సైలెంట్ గా కనిపిస్తాడు, కానీ బండ బూతులు వచ్చు ఫుల్ సాంగ్స్ తో పాటలతో పాడు
సాంగ్స్ అన్న పాటలన్నీ ఒకటే, పాటలన్నీ ఒకటే. అరే నన్ను చూపించకరా, నన్ను ట్రోల్ చేస్తున్నారు వీళ్ళంతా కలిపి, నన్ను ట్రోల్ చేస్తున్నారు వీళ్ళంతా కలిపి.
అందగాడ అని. ఇగో ఈ అబ్బాయి సిగ్నల్ పడింది.
సిగ్నల్ వల్ల గేటు పడింది.
హాయ్, మేమైతే బాసరకి అయితే రెడీ అయిపోయాము. సో నన్ను వీళ్ళందరూ పిక్ చేసేసుకుని మేమందరం కలిసి సికింద్రాబాద్ నుండి ఇప్పుడు బాసరకి అయితే వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ హాఫ్ వే వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఇంతసేపు మేము ఫన్ చేసాము, అయిపోయింది. అండ్ ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఉంది మాత్రం శరత్ డ్రైవర్. ఓకే, ఇటువైపున ఒక కెమెరా తిప్పుకుంటే ఇటు ఉన్నది భాను. సో ఇంకొక పర్సన్ ఉన్నారు, వాళ్ళు చూపించుకొని ఓ వచ్చేసారు ఫ్రేమ్ లోకి. సో ఆయన సత్య. సో మేము నలుగురం కలిసి బాసరకి అయితే వెళ్ళబోతున్నాము. సో మేము అక్కడ మంచిగా అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత అక్కడ ఎలా దర్శించుకున్నాము ఏంటి అనేది ఈ బ్లాగ్ లో మీరు చూడబోతున్నారు. ఓకే, డ్రైవర్ శరత్ పొద్దు నుండి మమ్మల్ని పిక్ చేసుకుని అప్పటి నుండి డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు కంటిన్యూస్ గా. ఇదిగో ఈయన మాత్రం ఇంతసేపు లడలడా వాగి ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు కెమెరా ఆన్ చేయగానే. ఎందుకంటే ఆయన కూడా మేబీ ఫ్యాన్స్ ఉండొచ్చు. సో వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ అయ్యి కూల్గా ఉండటానికి మాత్రం ఇలా చేస్తారు, అంతేనా? నాకు అలాంటివి ఏం లేదు కాబట్టి నేను విచ్చలవిడిగా మాట్లాడుతున్నాను. ఓకే, సో ఇక్కడ నా వెనక చూస్తున్నారా, సూర్యుడు, ఓ సూర్యుడు అన్నట్టుంది.
నీ వెనక
సో సూర్యుడిని నేను చాలా లేట్గా చూసాను అనమాట. ఇన్ని రోజులలో నేను ఎప్పుడు చూడలేదు, ఈ మధ్య కాలంలో నేను చూడాల్సి వస్తుంది. సో ఆ డైలాగ్ వస్తుంటది కదా,
ఎందుకంటే మార్నింగ్ కాదు లెగిసేస్తాను, 11కి లేస్తుంది.
11 అయితే నేను ఆఫీస్కి వెళ్ళే వరకు. సో అందుకోసం
అప్పుడు సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చేస్తాడు.
ఇలాంటి కౌంటర్లు వేస్తూ ఉంటారు మధ్య మధ్యలో, కానీ పడుతూ ఉండాలి, ఎందుకంటే డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి కొన్ని తప్పవు, మధ్యలో దిగిపోలేదు, తప్పదు.
ఎందుకంటే మధ్యలో దిగిపోలేదు కాబట్టి పడిపోవాల్సిందే తప్పదు.
సో మనమైతే పాటలు పెట్టుకొని ఇంకా మంచిగా ఎంజాయ్ చేసేసి రఫ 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 ఆడేసుకుంటూ పాడేసుకుంటూ వెళ్ళిపోదాం.
సో ఎక్కడైనా మధ్యలో ఏదైనా రెస్టారెంట్ కానీ ఏదైనా టిఫిన్ సెంటర్ కానీ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోయి ఎంచక్కా టిఫిన్ చేసేసి ఆ తర్వాత బయలుదేరుతాం. So morning breakfast is must and should కదా. సో మేమైతే ఆర్డర్ చెప్పేసుకున్నాము మంచిగా, కానీ ఇంకొక ప్లేట్ తక్కువ అవుతుంది కదా, అది బాగా తినట్లేదు. నేను వామిట్ చేసుకోవాలి, అయినా నేను తింటున్నాను, ఆయన మాత్రం తినట్లేదు. సో చూద్దాం ఇది తిన్న తర్వాత బయటికి వస్తుందా. చూసావా ఇక్కడ కలర్స్ చూడండి, ఇలా వేస్తే ఏంటంటే దిల్లే ఇండియా దిల్లే ఇండియా అలాంటి పాటలు గుర్తుకొస్తుంటాయి. Okay, will start.
Shravani చూసుకుంది. శ్రావణి సాంబార్ తింటున్నావు అసలే, జర్నీ ఇంకా ఉంది కదా.
ఏ ఎందుకు? నాకు సత్య ఉన్నాడు, భాను ఉన్నాడు, మధ్యలో ఆపటానికి శరత్ ఉన్నాడు.
కార్ తుడిచేది మాత్రం నువ్వే. చూడండి శ్రావణి దొరికిందని చెప్పేసి అన్ని మిక్స్ కొట్టేస్తుంది.
అటు పూరి కొంచెం ఇడ్లీ,
కార్లో ఏం చేస్తుందో అని చెప్పేసి మాకు భయం భయంగా ఉంది ఇప్పటి నుంచే. సో మేము వాటర్ బాటిల్స్ స్పేర్ తెచ్చుకొని పెట్టుకున్నాము,
టాబ్లెట్స్ తీసుకొచ్చారుగా. ఎంత మిక్స్డ్ తింటే అంత మిక్స్డ్గా వస్తుంది, అయినా తినాలి.
టాబ్లెట్స్. సో సాంబార్ మాత్రం చూడండి అయిపోయి కొట్టేస్తుంది, అంటే తాగుతుంది. శ్రావణి కాఫీ నువ్వు కూడా తాగుతున్నావా?
పూరి, ఇడ్లీ, చట్నీ, కాఫీ,
ఆలోచించుకో మరి, కాఫీ కూడా తాగుతున్నావు.
వాటర్ కూడా తాగుతున్నా. మధ్యలో మొత్తం శరత్ గారి షర్ట్, కొత్త షర్ట్ ఇప్పిస్తాను శరత్.
చూడండి కాఫీ, సాంబార్, వాటర్, పూరి, ఇడ్లీ లోపల మిక్సీ కొట్టేస్తుంది.
ఆ వామిట్ చేసిన తర్వాత కూడా తీసే. ఇదిగో ఎటు ఎటు అటు ఇటు వచ్చి నా నెత్తి మీదే పడుతుంది అంతా. అవసరమా నాకు? మూసుకొని ఉంటే అయిపోయింది.
వెళ్ళి హ్యాండ్ వాష్ చేసారు.
ఈ కాఫీ కొంచెం
ఏంటి ఏంటి?
వేస్ట్ అయింది, నాకు తెలియదు మరి. ఇగో ఇప్పటికే ఇంత అంటే అప్పుడప్పుడు ఇలా వెళ్ళే కార్ని నీట్గా చేసుకోవాలి. సో మీరు వీడియోలో ట్విన్నింగ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. సో కార్ని బాగా శుభ్రం చేసేసారు. సో చూసారు కదా, నా అసిస్టెంట్స్, బాడీ గార్డ్స్, డ్రైవర్. కొంచెం చేయండి అంటే అతి చేస్తున్నారు వీళ్ళు.
చూడండి, ఈ కార్ని అయితే ఏదో క్లీన్ చేశారు, ఎందుకంటే బాసరకు వెళ్తున్నాం కదా, సో వాళ్ళు ఎవరు తిట్టుకోకూడదని. సో సత్య ముందు కూర్చుంటున్నావా? వద్దొద్దు, వెనక కూర్చో. తిన్నాను కదా ఇప్పుడే, మరి తెలిసిన తర్వాత ఎలా? Okay Satya, bye bye.
Okay bye, ఎక్కేసాను.
Okay so bye Aadya, Aaradhya. So hi friends, మేము తినేసి ఇప్పుడే మంచిగా కార్కి ఎక్కేసాము. డ్రైవర్ కొంచెం నెమ్మదిగా, ఎందుకంటే తిన్నది లోపల బయటికి రాకుండా కాపాడడానికి. ఇదిగో ఇంకొక పర్సన్ రాసుకుంటున్నారు, సో చూపించలేము ఎందుకంటే ఆయనకు కొంచెం పర్సనల్స్ ఉంటాయి కాబట్టి. సో బాను చెప్పు ఇంకేంటి?
హాయ్
బాను అయితే తినట్లేదు, ఎందుకంటే టెంపుల్కి వెళ్తాం కాబట్టి తినకూడదంట, సో అందుకోసం తినట్లేదు. సో ఫాస్టింగ్ తోనే బాను ఉండబోతున్నాడు.
డ్రైవర్ గారు జర స్లో అండి, మాకు పని పెట్టిద్ది మళ్ళీ.
మళ్ళీ వాటర్ బాటిల్ కూడా
వాటర్ బాటిల్ సప్లై చేయలేక మేము కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాము.
ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం. సో డ్రైవర్ అయితే ఇంత క్యూట్ క్యూట్ గా అలా సైలెంట్ సైలెంట్ గా కనిపిస్తాడు, కానీ బండ బూతులు వచ్చు. అమ్మో మొత్తుకుంటున్నాడు మొత్తుకుంటున్నాడు మొత్తుకుంటున్నాడు.
తిట్టమంటావా?
ఏమంటావా?
సో బూతులు అంటే అవి
ఒకటి
సింపుల్ గా ఇంకోటి వదలమంటావా?
అసలు కార్ ఎక్కినప్పటి నుండి నేను అనుకున్నాను, అరే ఏదో అంటారేమో జనరల్ గా ట్రాఫిక్ లో అనుకున్నాను, కానీ ఇలా ఇలా వదిలేస్తున్నాడు. వద్దొద్దు,
అమ్మా, నేను తిట్టింది ఒకే ఒక్కసారి, నేను ఒకే ఒక్కసారి తిట్టా.
2 సార్లు, ఇంకొకసారి తిడితే కార్ నుండి బయటికి.
నువ్వా?
బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు. సో కారుని కూర్చోవాలి, వినాల్సిందే మా మాటలు.
ఓకే, డ్రైవర్ ఏం మాట్లాడట్లేదు ఏంటి? మీ స్పందన ఏంటి? స్పందించండి. అంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా రాలేదని మిస్ అవుతున్నారా?
నీకు కావాల్సిన వాళ్ళు అయితే రాలేదుగా. సరే, నువ్వు కావాల్సిన వాళ్ళు అయితే రాలేదుగా.
నాకు కావాల్సింది టిన్ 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 నీ దగ్గర ఉంది.
నువ్వు కావాల్సింది వేరే ఎక్కడో ఉంది.
ఎక్కడెక్కడో ఉంది.
లేదు లేదు.
Cricket player,
so ఆయన క్రికెట్ ప్లేయర్,
క్రికెట్ చాలా బాగా ఆడతాడు.
నిజంగా క్రికెట్ ఆడతాడు,
ఆడతాడు ఆడతాడు, క్రికెట్ ఆడతాడు.
క్రికెట్ మాత్రమే ఆడతాడు.
డబుల్ మీనింగ్ డైలాగ్ లో వస్తుంది అది.
సో ఆల్మోస్ట్ మేమైతే వచ్చేసాము.
నన్ను ఎందుకు చూపిస్తున్నావురా?
సో టైం చూస్తే 9:30. యాక్చువల్లీ 9:30 వరకు మేము రీచ్ అవ్వాలి, కానీ ఇప్పుడు మేము బ్రేక్ఫాస్ట్కి ఆగాం కాబట్టి 10 అవుతుంది.
సో 10 కల్లా మేము బాసరలో అయితే ఉండబోతున్నాం. కానీ దర్శనం అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. బట్ అక్కడ దర్శనం కొంచెం ఈజీ అవుతుందని చెప్పేసరికి సరే నన్ను నమ్ముకొని వచ్చిన వీళ్ళందరికీ కొంచెం వెన్నుపోటు పొడిచాను. ఎందుకంటే దర్శనం చేయిస్తానని చెప్పి మాట ఇచ్చేసి దర్శనానికి హ్యాండ్ ఇచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ఈ పెద్ద మనుషులందరూ కలిసి నన్ను తీసుకెళ్ళిపోతారు దర్శనానికి. సో బాను ఏంటి వెనక్కి కూర్చున్నావు, కొంచెం ముందుకు రా, నీ అందమైన మొహాన్ని చూపించు.
దర్శనం చేయించకపోయేటప్పటికే
డల్
డల్ అయిపోయింది.
డల్ అయిపోయి మనసు బాధలో
అయిపోయి ఒకసారి ఆమ్లెట్ కూడా వేసుకొని వచ్చాడు. కాదు, నేను ఒకటి చెప్తాను, వీడియోలో నేను అన్నాను, మంచిగా చెప్పాను.
శ్రావణి వదిలే,
నేనేమో కడుపు అదిగో నేను కడుపు నిండా తిన్నాను, ఈయన తిన్నాడు, ఆయన తిన్నాడు, అందరు తిన్నారు.
అది కాదు మాకు.
శ్రావణి సైలెంట్ గా ఉండు.
ఓకే, మనుషులు చూస్తే దిట్టంగా ఉంటాను అంటారు కానీ తుస్సు మనమే బెటర్. వామిట్ వస్తుంది వస్తుంది అని అనుకున్నాను, నాకే రావట్లేదు. సో ఆల్మోస్ట్ మేమైతే ఫుల్ సాంగ్స్ తో పాటలతో పాడు
సాంగ్స్ అన్న పాటలు అన్న ఒకటే. అరే నన్ను చూపించకరా, నన్ను ట్రోల్ చేస్తున్నారు వీళ్ళంతా కలిపి.
అందగాడ అని ఇగో ఈ అబ్బాయి. సో మా గ్రూప్ లో ఎవరైనా అందం అని అంటే ఈయనే. జూనియర్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అదెవరో కాదు మా భాను. మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నాం. ఏ మాకు చాలా ఎక్సైటెడ్ ఉంది. ఎంత ఈజీగా తొందరగా వచ్చేసినామంటే అంత తొందరగా వచ్చేసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే డ్రైవ్ చేసింది డ్రైవర్ శరత్ కాబట్టి.
సో నాకు మాత్రం చాలా లేట్ అవుతున్నట్టు అనిపించింది. కానీ మధ్యలో ఈ దర్శనం చేయించను అనేటప్పటికే
డిసప్పాయింట్
డల్ అయిపోయింది.
చాలా డిసప్పాయింట్ అయిపోయి చాలా బాధలో మునిగిపోయాను.
అయిపోయి. ఓకే, సో మేమైతే నిజామాబాద్ దగ్గరకు వచ్చేసినాం. కానీ
నిజామాబాద్ కాదు, ఆల్మోస్ట్ basara వచ్చేసాం మనం.
ఆల్మోస్ట్ బాసర్కి వచ్చేసాం. కానీ మేము హైదరాబాద్ లో స్టార్ట్ అయినప్పుడు రోజు కొంచెం బాగుండింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని వంపులు ఇలా ఇలా ఉండేసరికి కొంచెం తిప్పుతున్నట్టు అనిపిస్తుంది. కానీ basara వెళ్ళేంత వరకు నేను స్టేబుల్ గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నాతో వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ కలిగించకూడదని నేను ట్రై చేస్తున్నాను. ఉడుకుడుకు రొట్టెలు ఉండి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాయన, ఒక్కదానొక్కదానొక్కదానోయ్. సో ఈయన శరత్ చాలా డౌన్ టు ఎర్త్.
ఇక్కడికి వచ్చేటప్పుడు డ్రైవర్ లాగా కనిపించాడు.
సో ఇక్కడికి వచ్చి మాకు డ్రైవర్ అయిపోయాడు. సో ఇప్పుడు డ్రైవర్ పొజిషన్ నుండి స్టీరింగ్ పట్టుకొని ఉన్నాడు. సో సిగ్నల్ పడింది. సో మేము
సిగ్నల్ వల్ల గేటు పడింది. గేటుకి సిగ్నల్ కి తేడా తెలియట్లేదు నీకు.
ఓ వావ్, మీరంటే హెడ్లు ఎన్నో చూసారు, ఎన్నెన్నో చేశారు, అన్ని తెలుసు కాబట్టి మీకు అలా తెలుసు. మేము ఎన్నో అప్పుడప్పుడు వచ్చేది కాబట్టి బాగా మాట్లాడు. అప్పటి నుండి మాట్లాడుతా మాట్లాడుతా అంటావు.
సరే గేట్ ఎత్తేసారు, బాయ్.
అందుకు మీకు అభిప్రాయం ఏంటి?
సో మీరు చూశారు కదా, మొన్న పెళ్లికి ఇతనే డ్రైవింగ్ చేశాడు, ఇప్పుడు కూడా ఇతనే డ్రైవింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడు కూడా డ్రైవింగ్ చేస్తాడు, ఇంకెప్పుడు వెళ్ళినా ఈయన మాత్రమే డ్రైవింగ్ చేయగలుగుతాడు, ఎందుకంటే ఆ క్యాపబిలిటీ ఈయనకు.
మేం మాత్రం ఎంజాయ్ చేస్తూ ఇలా వ్లాగ్ చేసుకుంటూ ఉన్నాం.
మేము మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. సో వెనక మొత్తం తర్వాత ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుని ఆ తర్వాత భోజనం చేసుకుని పోవడమే.
సో ఇప్పుడే మేము టెంపుల్కి వచ్చేసాం, దర్శనానికి వెళ్తున్నాం.
సో నేనైతే టెంపుల్కి వెళ్ళిపోయి ఇక్కడ చూడండి అన్ని మంచి షాప్స్ అయితే ఉన్నాయి. మేమేం కోకోనట్లు అలాంటివి తీసుకోవట్లేదు. టెంపుల్కి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మన హడావిడి చేసేస్తున్నా. సో నేను లోపలికి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చేస్తాను. సో ఆల్మోస్ట్ చూసేసారు కదా, మా దర్శనం అయితే ఎంత చక్కగా అయిపోయిందంటే అమ్మవారి గుడిలో ఒక 10 నిమిషాల పాటు టైం అయితే మాకు దొరికింది. అండ్ ఇదిగోండి శరత్ అయితే లడ్డు తీసుకున్నాడు మా అందరి కోసం. సో ఒక లడ్డు, సో ఇనాఫ్ మా అందరికి. కానీ చాలా హ్యూజ్ అమౌంట్ లో లడ్డు వచ్చేసింది. సో చూసారు కదా, basara vlog అయితే సూపర్ డూపర్ అయితే హిట్ అయిపోయింది. మేము నలుగురు ఫ్రెండ్స్ తో వచ్చాము. అండ్ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనసు అంతా ప్రశాంతంగా ఏదో పాజిటివ్ ఎనర్జీతో అయితే వెళ్ళిపోతాం. సో ఇక్కడైతే మనకి basara vlog అయితే ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వనదుర్గ అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదే జర్నీలో కంటిన్యూ చేయబోతున్నాము.
సో ఇప్పుడైతే basara temple దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వనదుర్గ టెంపుల్కి వెళ్తున్నాం, ఏడుపాయలు.
సో మేమైతే basara నుండి జర్నీ స్టార్ట్ చేసేసాము. సో మేము మళ్ళీ 4 మెంబర్స్ కలిసి ఆల్మోస్ట్ ప్రసాదం తినేసాం. టైం చూస్తే అప్రాక్స్ 11:35 ఏమో అవుతుంది. 11:35కి మాకు దర్శనం బాగా జరిగింది, తొందరగా జరిగింది కాబట్టి ఇప్పుడు మేము తొందరగా స్టార్ట్ అయిపోయి వనదుర్గ అమ్మవారి టెంపుల్ మధ్యలో ఏమైనా రెస్టారెంట్ కనిపిస్తే దగ్గరలో మేము భోజనం కూడా అక్కడ చేసేసి అమ్మవారి దర్శనం చేసేసుకుంటాం. సో నేను ఫ్రంట్ నుండి బ్యాక్ వచ్చేసాను. అందరి పొజిషన్స్ అయితే మారిపోయాయి. సో బాగానే ఇప్పుడు ప్రజెంట్ డ్రైవర్ అయిపోయాడు, ఎందుకంటే తను ఇప్పుడు డ్రైవ్ చేయబోతున్నాడు. కొంచెం సేపు శరత్ని కంటి నొప్పి నుండి విరక్తి విముక్తి చేయడానికి అలా చేశాము. సో ఇప్పుడు మేమైతే వనదుర్గ అమ్మవారి టెంపుల్ కి ఇంకెన్ని కిలోమీటర్స్, ఓన్లీ 49 minutes చూపిస్తుంది. సో 35 కిలోమీటర్స్ ఆల్మోస్ట్ అక్కడి వరకు అయితే శరత్ తీసుకొచ్చేసాడు.
ఎందుకా?
ఇంకొంచెం సేపట్లో అయితే మేము వనదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. మీ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? ఓకేనా?
అంతా ఓకే, నా హెల్త్కి ఏం కాలేదు. మార్నింగ్
పాపం మార్నింగ్ 3 o'clock నుండి నడిపిస్తున్నాడు కాబట్టి కొంచెం టయర్డ్గా ఉన్నాడు. ఒక 1 hour nap కూడా కాదు, కొంచెం రెస్ట్ అంతేనా? నేనైతే కొంచెం పడుకుందామని బ్యాక్ వచ్చాను, కానీ పడుకొని అట్లేదు వీళ్ళు నన్ను ఎంటర్టైన్మెంట్ లాగా అనుకుంటారు, మళ్ళీ తిడతారు. ఎక్కువ మాట్లాడితే, తక్కువ మాట్లాడితే ఒక ప్రాబ్లం, ఎక్కువ మాట్లాడితే ఒక ప్రాబ్లం. వీళ్ళతో చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ దాంట్లో వీళ్ళని ఎలిమినేట్ చేసేద్దాం, కట్ చేసేద్దాం.
మేము పొద్దున్న అనుకున్న ఎలిమినేట్ చేసేసుకున్నాం మమ్మల్ని మేము.
యాక్చువల్లీ ట్రిప్ గురించి మాట్లాడాలంటే మేము మార్నింగ్ 5 o'clock Secunderabad నుండి స్టార్ట్ అయిన ట్రిప్ అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు టైం 1:42 అవుతుంది. సో మేము బాసర్లో అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. అలాగే ఇప్పుడు వనదుర్గ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోబోతున్నాము. కార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది డ్రైవర్ ఇస్తాడు, అంటే మా శరత్ ఇస్తాడు.
కారుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే
అంటే ఎంత డిస్టెన్స్ పట్టింది, ఎన్ని కిలోమీటర్స్ పట్టింది మనకి?
ఆల్మోస్ట్ 350 వచ్చాం ఇప్పుడు.
ఆల్మోస్ట్ 350 వచ్చాము. ఓకే, మన మైలేజ్ ఎంత ఉంది, ఎంత ఇస్తుంది?
17 to 18.
Okay, so ఇది కార్ విశేషం. అయితే మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాం. ఇప్పుడు ఇంకొక అమ్మవారి బ్లెస్సింగ్స్ కోసం వెళ్ళిపోబోతున్నాం. మేమైతే వనదుర్గ మాత, ఏడుపాయల కనకదుర్గమ్మ అంటారు, వనదేవత అంటారు, ఆ ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఫ్లో మంచిగా రద్దీ, సండే టైంలో వచ్చాం కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉంది.
దగ్గరికి ఉందో ఆడియో రావట్లేదు.
సో అక్కడ అమ్మవారి టెంపుల్, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము, దర్శనం చేసుకుంటాము. అది ఓపెన్ ఉందో లేదో తెలియదు, కానీ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. వెళ్ళేసి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత అయ్యిందా లేదో చెప్తాం. ఇందాక చెప్పాను కదా, అమ్మవారి దర్శనం చాలా చక్కగా అయితే జరిగిపోయింది. ఇంతటితో మా వ్లాగ్ అయితే పూర్తయిపోయింది. మరో వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మా వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.